Hello everybody, summer holidays అయిపోయాయి కదండి. ఇంకా పిల్లలు కూడా స్కూల్కి అయితే రెడీ అవుతున్నారు. ఇంకా ఈ రోజు నుంచి స్కూల్కి వెళ్ళాల్సిందే, ఎందుకంటే ఇన్ని రోజులు సమ్మర్ హాలిడేస్ ఒక్కరోజు అంటే ఒక్కరోజు కూడా బుక్ పట్టి చదివిందే లేదు. ఎప్పుడు చూడు గ్రౌండ్లోకి, అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోకి, ఇక్కడ అక్కడ అటు ఇటు తిరగనీకే సరిపోయింది. ఇంకా ఈ రోజు నుంచి అన్నా నిమ్మలంగా నిశ్శబ్దంగా ఉండి చదువుకోండి నాన్న అని వాళ్ళ డాడీ పొద్దున బుద్ధిమంతుల్లాగా అందరికీ చెప్తూ ఉంటే వీళ్ళిద్దరు సైలెంట్గా కూర్చొని సరే డాడీ ఈ రోజు నుంచి అన్నీ చదువుకుంటాము అనేసి అంటున్నారు. బుక్స్ ఎప్పుడు కొనిస్తావు డాడీ అని అంటే, కొనిస్తాడులేరా డాడీ, ఎప్పుడు కొనికుండానే ఉంటాడా, బుక్స్ ఇచ్చిన నుంచి చదవాల్సిందే వస్తుంది, ఎందుకురా అప్పుడే అడుగుతున్నావని మా చిన్నోడైతే పెద్దోడిని అడుగుతున్నాడు. సర్లేరా ఈరోజు కొనిస్తానులే అనేసి వాళ్ళ డాడీ అయితే అన్నాడు. ఇంకా పిల్లలు వెళ్ళేటప్పుడు స్నాక్స్ అయితే కంపల్సరీగా అడుగుతారు కదండి. ఇంకా మా చిన్నోడు మార్నింగ్ లేచిన నుంచి ఈరోజు స్నాక్స్ ఏం పెడతావు, ఈరోజు ఏం చేసినావు అని క్వశ్చన్లు అయితే అడుగుతున్నాడు. ఇంకా అవన్నీ స్నాక్స్ అవన్నీ ఇచ్చి స్కూల్కి అయితే పంపించాను. ఇంట్లో ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉందండి. ఈరోజు పనులన్నీ అయితే చకచకా చేసుకుంటున్నాను. ఆఫ్టర్ లంచ్ కూడా ప్రిపేర్ చేశాను అనమాట. తిరుపతి నుంచి ప్రసాదం వచ్చింటే అది కూడా దేవుని దగ్గర పెట్టేసి పిల్లలకు కూడా చేతికైతే అందరాలు కూడా కట్టించేసి స్కూల్కి అయితే పంపించిన తర్వాత అన్ని పనులు అయితే రెడీ చేసుకొని పిల్లలకైతే లంచ్ బాక్సులు కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా పిల్లలకి ఈరోజు అయితే బుక్స్ తీసుకొద్దామనేసి ఇంటికి వచ్చి లంచ్ కూడా ఫినిష్ చేసేసాను. లైక్.